ప్రేక్షకులందరికీ నమస్తే. ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడాలి ప్రేక్షకులు. తెలంగాణలోనో హైదరాబాద్లోనో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది అని అంటున్నారు. అంటే ఏదో కార్ పార్కింగ్ ఇష్యూలో ఒక మార్వాడి అతను ఒక ఎస్సీ వాడినో ఎస్సీ వాడినో అంటే తెలంగాణలో ఉన్నవాడిని ఏదో దూషించాడు అని ఒక వార్త, అంటే సంఘటన ఇది జరిగింది అనుకుంటున్నాను. దీని గురించి చాలా చర్చలు కూడా జరుగుతున్నాయి. అయితే దీని తర్వాత సోషల్ మీడియాలోకి అంటే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కొందరు వచ్చేసి మార్వాడీలు మా మీద వ్యాపారం చేసుకుంటున్నారు, Marwadi go back, panipuri go back, ఇలాంటి కొన్ని నినాదాలు మనకు సోషల్ మీడియాలో వినపడుతున్నాయి. దీని గురించి కొన్ని యూట్యూబ్లో ఉన్న ఛానళ్ళు కూడా డిస్కషన్ పెట్టాయి. ఒక టీవీ ఇంటర్ ఒక టీవీ ఇంటర్వ్యూ నేను కూడా ఇవ్వాలి దీని మీద. సో ఇది సడన్గా ఒక ఉద్యమంలాగా చేద్దామని కొందరు చూస్తున్నారు. అయితే ప్రేక్షకులు, అక్కడ ఎగ్జాక్ట్లీ జరిగిందేందో మనకు తెలీదు. అంటే ఎవరైనా చిన్న ఇష్యూ, లోకల్ ఇష్యూ కావచ్చండి. అక్కడ ఏమన్నా గొడవ వచ్చి ఉంటే ఆ గొడవని పోలీస్ కంప్లైంట్ల ద్వారా లేకుంటే కూర్చొని సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ఒకటే ఇన్సిడెంట్ ఏదో జరిగిందని దీన్ని మొత్తం మార్వాడీ సమాజం మీద వేసి మార్వాడీలంతా వెళ్ళిపోవాలి, ఇలాంటి కొన్ని కుట్రలు చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అయితే మరి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగవా? భారతదేశం, తెలంగాణ కూడా చాలా పెద్దది. ఎన్నో ప్రాంతాలలో ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తన బతుకు తెరువు కోసం రకరకాల వ్యాపారాలు చేస్తారు, రకరకాల పనులు చేస్తారు, ఇవన్నీ చేసుకొని బతుకుతున్నారండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో లోకల్గా ఏదన్నా గొడవ జరిగితే అది ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇంకేదన్నా ఇవ్వచ్చు. కానీ మొత్తం మార్వాడి గో బ్యాక్ అని ఒక నినాదం చేసి ఒక ఒక సమాజాన్ని, ఒక మార్వాడి వాళ్ళనే తప్పుగా బట్టి వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలి అని ఓ కుట్ర చేస్తున్నారంటే నాకేమనిపిస్తుందంటే ఇది కం కంపల్సరీగా ఈ కమి నికృష్టులు కానీ కొందరు జిహాదీ ఫోర్సులు కానీ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
అయితే మీరు అడగొచ్చు, సార్ మన లోకల్గా ఉండేవాడికి ఏదన్నా అన్యాయం జరిగితే మీరు మార్వాడీలకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? నేను మళ్ళీ చెప్తున్నా, ఇది లోకల్ ఒక్క జరిగిన ఒక చోట జరిగిన సంఘటన. దీన్ని మొత్తానికి తీసుకెళ్ళి మార్వాడీ సమాజానికి పెట్టడం తప్పు. లోకల్గా ఏమైనా ప్రాబ్లం జరిగి ఉంటే, ఎవరినైనా నిజంగా దూషించి ఉంటే దాని మీద కేసు పెట్టొచ్చు, ఎవరైనా పెట్టాలి. అయితే ఇది పనిగట్టుకొని కొందరు దుర్మార్గులు చేస్తున్న కుట్ర అని నేను అనుకుంటున్నాను, నాకు అనిపిస్తుంది. అయితే దీని మీద కొన్ని నేను స్టాటిస్టిక్స్ తీశానండి. తెలంగాణలో, హైదరాబాద్లో ఎంతమంది మార్వాడీలు ఉండొచ్చు? అయితే ఒక స్టాటిస్టిక్స్ తీస్తే రెండు వేల పదిహేడులో ఒక పదిహేను వేల మంది మార్వాడీలు అంతా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టుగా, లేకుంటే ఓవరాల్గా తెలంగాణలో ఒక డెబ్బై ఐదు వేలు అని ఏదో ఫిగర్ చెప్తున్నారు. బట్ ఇది నేను చాలా తక్కువని అనుకుంటాను. Even two thousand seventeen figure తీసుకున్నా ఇది తక్కువనే, ఎక్కువనే ఉండొచ్చు ఇంకా. పోతే వాళ్ళు ఇప్పుడు కాదు, ఎప్పుడో నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మార్వాడీలు అంటే ఇప్పుడే వచ్చిన వాళ్ళు కాదు. సో అంతకన్నా ముందు నుంచే ఎంతోమంది మార్వాడీలు ఉన్నారండి. మహారాష్ట్రియన్స్ ఉన్నారు, గుజరాతీలు ఉన్నారు, బెంగాలీలు ఉన్నారు, తమిళియన్స్ ఉన్నారు ఇక్కడ. సో కొందరు ఎప్పుడో వంద రెండు వందల వందల ఏళ్ళ సంవత్సరాలు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, వాళ్ళు ఇక్కడే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే వాళ్ళకు పిల్లలు పుట్టారు, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. సో వాళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నవాళ్ళు. అంటే అలాంటి వాళ్ళని మీరు గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్తున్నారంటే ఇది ఖచ్చితంగా ఒక సమాజం మీద కుట్ర జరుగుతుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, భారతీయులు అనేవారు మన భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరి పర్మిషన్ అవసరంలా. ఇప్పుడు తెలుగువాడిని నేను పోయి రాజస్థాన్లో ఉండొచ్చు, అక్కడ వ్యాపారం పెట్టుకోవచ్చు, ఎవరు ఆపరు నన్ను. ఆపితే అది నా హక్కులకి భంగం అది. సో అలా ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు, వాళ్ళకు సర్వ హక్కులు ఉంటాయి. నేను పోయి వేరే రాష్ట్రంలో సెటిల్ అయినా అక్కడ నేను ఉండి అక్కడ ఓటు వేయొచ్చు, అక్కడ ఇళ్ళు కొనొచ్చు, ప్రాపర్టీ కొనొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అది నా హక్కు, ఆ హక్కుని ఎవరు కాదనలేరు. సో ఇది ఒక విషయం. ఇక రెండో విషయానికి వద్దాం. నేను తెలంగాణ వాడిని, ఇక్కడే పుట్టిన వాడిని, నా పూర్వీకులంతా ఇక్కడి వాళ్ళు. సో తెలంగాణలో ఉన్న ఒక ఒక పద్ధతి కానీ దీన్ని ఒక దురాచారం అనుకుందాం. కొంచెం నవాబీ స్టైళ్లకు అలవాటు పడి ఉంటారు చాలామంది. అంటే నవాబులు అలవాటు చేశారా లేకుంటే తర్వాత కాలంలో ఈ తెలంగాణలో కొందరు అలా తయారయ్యారా తెలీదు. మనం కన్స్ట్రక్షన్ వర్క్ కూడా పెట్టుకున్నాం అనుకోండి, లోకల్గా ఇక్కడే అంటే తెలంగాణలో ఉన్న ఒక కార్పెంటర్నో లేకుంటే ప్లంబర్నో లేకుంటే బండలు వేసేవాడినో పిలిచామనుకోండి, సరిగ్గా పని చేయడండి. చాలామంది చేస్తారు, కొందరు సతాయించే వాళ్ళే ఎక్కువ దొరుకుతారు. వాళ్ళు సగం పని చేసి అడ్వాన్స్ తీసుకొని ఎగ్గొట్టి ఊరికి వెళ్ళిపోతారు, తాగి ఇంట్లో పడుకుంటారు. ఇలాంటి నవాబుగిరి లెక్కలు తెలంగాణలో చాలా ఉంటాయి. సో మీరు నన్ను అడగొచ్చు, మీరు ఇలా మాట్లాడుతున్నారు లోకల్ వాళ్ళే అంటే, నేను చూశానండి, నేను అనుభవించాను ఇవన్నీ. సో ఇప్పుడు మీరు చూడండి, చాలామంది బీహార్కేని, ఉత్తరప్రదేశ్కేని, రాజస్థాన్కేని వాళ్ళు వచ్చి ఇక్కడ కార్పెంటరీ వర్క్ చేస్తారు. వాళ్ళు వస్తే ఏం చేస్తారండి, ఇక్కడే ఉంటాడు వాడు, ఒక చిన్న గది తీసుకొని అక్కడ ఉంటాడు, కష్టపడతాడు, ఏదో వండుకొని తిని పని కంప్లీట్ చేసిపోతాడు. సిన్సియారిటీ, ఈ సిన్సియారిటీ మన వాళ్ళలో కొంచెం తక్కువ. సో ఇది ఒకటి, ఇది నేను గమనించాను. తర్వాత ఇదే కాదు, సరే ఇప్పుడు మార్వాడీలని ఎల్లగొడదాం అనుకున్నాం. ఇంకోటి, మార్వాడీ వాళ్ళు మన దేశ పౌరులు, వేరే రాష్ట్రం నుంచి వచ్చారు. అట్లాగే రాజస్థాన్ వాళ్ళు ఇంకెక్కడైనా కానివ్వండి, మన దేశపు పౌరులు. మరి ఈ రోహింగ్యాలు బంగ్లాదేశీలు ఎక్కడండి? అక్రమంగా బార్డర్ దాటి ఇక్కడికి వస్తే వాళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పాస్పోర్ట్లు కూడా తయారు చేసిస్తున్నారు మన దేశంలో ఉన్న కొన్ని పొలిటికల్ పార్టీలు. వాళ్ళకు సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే వాడు ఓటేసి పెడతాడు వీళ్ళకి. మరి వీళ్ళని వెళ్ళిపోరా అని ఎప్పుడు చెప్దాం? ఎప్పుడో వీడు కూడా వెళ్ళిపోవాలి కదా మరి. అంటే వాడు మాత్రం ఇక్కడ ఉండాలి, మన దేశం వాడు మార్వాడి వాడు మాత్రం వాడిని ఎలగొడతా, అది కూడా ఒక్క ఇన్స్టాన్స్తో. సరే, ఇది కాదండి, ఈ రోహింగ్యాలు కానీ ఈ అనేక ముస్లిమ్స్ కొందరు, ఇవి కొన్ని మసీద్లలో గురించి అక్కడి నుంచి కూడా జరుగుతున్నాయి. మన తెలుగు అమ్మాయిలని మతం మార్చుకొని వచ్చి ప్రేమించినట్టు నటించి లవ్ జిహాద్ చేసి వినకుంటే చంపేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని ఏం చేద్దామండి?
పాకిస్తాన్కి ఎలా కొడదామా? లేకుంటే వీళ్ళంతా మంగోళ్ళు, ఇక్కడోళ్ళు కాదు, ఆ మంగోలియాకి పంపిద్దామా వీళ్ళని? మార్వాడి గో బ్యాక్ అంటున్నావు, మంచిదే. మరి వీళ్ళని ఎక్కడ ఎప్పుడు గో బ్యాక్ అందాం? వాళ్ళు కూడా దుష్టులే కదా. అంటే గొడవ పడి తిడితే వాడు గో బ్యాక్. మన తెలుగు అమ్మాయిలని బలవంతంగా మతం మార్చుకొని కుట్రలు చేసి కన్వర్ట్ చేస్తున్నారు. కన్వర్ట్ కాకుంటే చంపేస్తున్నారు కదా, వీళ్ళని ఏం చేద్దాం? మనం ఎన్నో వీడియోలు చూసాం. వాడు వండుతాడు, దాంట్లో ఉంచుతాడు, వాడు ఉంచుతాడు. కొందరు యూరిన్ కలిపి ఈ ఫీసెస్ని కూడా కలిపిన సందర్భాలు ఉన్నాయి ఫుడ్లో. వాళ్ళని ఏం చేద్దాం? ఏం చేద్దాం వాళ్ళు? వాళ్ళని కూడా గో బ్యాక్ అనాలి కదా. మంగోలు వెళ్ళిపోమందామా? లేకుంటే ఎక్కడో ఇరాన్ ఇరాక్ అని వచ్చారు కదా ఈ ఆక్రమదారులు ముస్లింలంతా, వాళ్ళని కూడా గో బ్యాక్ అందామా? వక్త్ పేరు, వక్త్ యాక్ట్ పేరిట మన పొలాలని తీసుకుంటున్నారు, మన గుళ్ళను ఆక్రమిస్తున్నారు. ఈ మొఘల్లే, ఈ మంగోళ్ళే వచ్చి మన గుళ్ళని కూల్చారు, మన పూర్వీకుల్ని ఎంతో మందిని కత్తి పెట్టి మతం మార్చారు. వీళ్ళని కూడా గో బ్యాక్ అందామా? కానీ కమ్యూనిస్టులు ఈ మాట మాట్లాడరు. వాడు ముస్లిం వచ్చారా బయటి దేశం నుంచి మన మీద ఇట్లా దౌర్జన్యాలు చేయించారంటే కూడా వాడు ఒప్పుకోడండి. వాళ్ళు మంచోళ్ళు అంటే మార్వాడీలు ఎట్లా చెడ్డోళ్ళు అయ్యారండి? మరి వాళ్ళు మాత్రమే చెడ్డోళ్ళు అయ్యారా? సరే, ఇప్పుడు <clears throat> panipuri బండి పెడుతున్నారండి, కిరాణా షాపులు, హార్డ్వేర్ షాపులు, ఎన్నో షాపులు పెట్టుకుంటారు వాళ్ళు, కష్టపడతారు. మనం కష్టపడుతున్నామండి తెలంగాణ వాళ్ళు. నేను తెలంగాణ వాడినే కదా, నేను కష్టపడతాను పొద్దుటి నుంచి. వంద రూపాయలు సంపాదిస్తే సారా తీసుకొని తాగి ఫుల్ తాగి పడుకునే వాళ్ళు తెలంగాణలో ఎంతమంది ఉన్నారండి? వాడికున్న మార్వాడి వాడికున్న సిన్సియారిటీ మనలో ఉందా? వాడు కష్టపడతాడండి, ఒక్క పూట తింటాడాడు. ఒక్క పూట తి తిండి తిని పోగు అంటే చిన్న ఒక్కొక్క పైసా పోగు చేసి కష్టపడతాడు వాడు, సంపాదిస్తాడు న్యాయంగా. అన్యాయం చేసేవాళ్ళు ఉండొచ్చు, అన్యాయం చేసేవాళ్ళు మనలో లేరంటారా? మనలో లేరా అన్యాయం చేసేవాళ్ళు? సరే, పానీపూరి బండి వాడు నడుపుకొని వాడు సంపాదించుకుంటున్నాడు, లేకుంటే కిరాణా షాపులు వాడు పెట్టుకుంటే మన వాళ్ళ కిరాణా షాపులు నడవట్లేదు అంటున్నారు. సరే, మరి అమెజాన్ని బయటికి తరిమేద్దామా? ఈ నేషనల్ మార్టు, డి మార్టు, లేకుంటే ఇతర ఉన్నాయి కదా రిలయన్స్ మార్ట్లు, ఇవన్నిటిని కూడా గోబ్యాక్ అందామా? అది అనం. సాఫ్ట్ టార్గెట్ ఎవడు? కేవలం మార్వాడి.
ఎందుకంటే వాడితో ఒకటే కొట్లాట అయింది. వీళ్ళు మన ఎకనామీని మొత్తం నాశనం చేస్తున్నారు కదా, డీమార్ట్లు ఇవన్నీ. మన చిన్న చిన్న వ్యాపారులు సఫర్ అవ్వట్లేదా? పూర్వకాలంలో దర్జీలు ఉండేవాళ్ళు, టైలర్స్. ఇప్పుడు ఈ షాప్స్ అన్నీ వచ్చాయి కదా, రెడీమేడ్ బట్టలు దొరుకుతాయి. మరి వాళ్ళ ఉపాధి పోలేదా? సరే, అంతెందుకండి, పూర్వకాలంలో కటికోళ్ళు ఉన్నారు. మేకలను తెచ్చి మన పద్ధతిలో, మన హిందూ పద్ధతిలో మేకల్ని కట్ చేసి మాంసం అమ్మేవాళ్ళు, చికెన్లు కూడా అమ్మేవాళ్ళు. ఇప్పుడు దాన్ని మొత్తం కబ్జా చేసుకున్నారు కదా ఈ ముస్లిమ్స్ వచ్చి, మొత్తం హలాల్ హలాల్ మీటే పెడుతున్నారు కదా. వీళ్ళని గోబ్యాక్ అని వద్దా మనం? అనాల వద్దా? ఇలాంటి ఎన్నో ఇష్యూస్ ఉంటే కేవలం మార్వాడీల మీద పడి, అంటే మార్వాడీలు హిందువులు, అందున మన ధర్మం కోసం నిలబడ్డారు, గుళ్ళకి డొనేషన్స్ ఇస్తారు, గోశాలలకి డొనేషన్స్ ఇస్తారు, మన హిందువుల కోసం నిలబడతారు. కాబట్టి వీళ్ళ కుట్రంతా ఏంటి అంటే మన బీసీ ఎస్సీలను, మన తెలంగాణ వాళ్ళని మార్వాడీలతో వేరు చేయాలి. అంటే హిందువుల మధ్యలో కొట్లాటలు పెట్టాలి. ఎవరు పెడతారండి హిందువుల మధ్యలో కొట్లాటలు? ఎవరు పెడతారు చెప్పండి? కమ్యూనిస్ట్ అన్న అయి ఉండాలి, జిహాదీ అన్న అయి ఉండాలి, లేకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఎకోసిస్టమ్ అన్న అయి ఉండాలి. ఒకటే చెప్తున్నాను ప్రేక్షకులు, ఇలాంటి ట్రాప్లో పడకండి మీరు. ఈ దుర్మార్గులు మనలో విభేదాలు కలిగించడానికి ఇవన్నీ చేస్తున్నారు. సరే, ఈరోజు మార్వాడీలు గో బ్యాక్ అందాం, రేపు ఆర్యవైశ్యులు గో బ్యాక్ అంటారు, రేపు వచ్చి బ్రాహ్మణులు గో బ్యాక్, మీరు ఇలా ఇరాన్కి అని వచ్చారు మీరు గో బ్యాక్ అంటారు. రేపు పొద్దున్న ఇదే కమ్యూనిస్టులు, ఇదే నక్సలైట్లు, ఇదే జిహాదీలు హిందువులంతా గో బ్యాక్ అంటారు. ఎక్కడికి పోతారు మీరు? తెలంగాణ వాళ్ళు ఇక్కడోళ్ళు కాదు, తెలంగాణ ఒరిజినల్గా మాదే అని రేపు పొద్దున్న ముస్లిమ్స్ అంటే ఎక్కడికి పోతావు నువ్వు? ఎక్కడికి పోతావు? సో ప్రేక్షకులు, తెలంగాణలో ఉన్న ఎవరైనా కానివ్వండి, గుర్తుపెట్టుకోండి, ఇది కుట్ర జరుగుతుంది మన మీద. మన హిందువుల మధ్యలో ఫైట్లు పెట్టడానికి, అంటే మత కల్లహోళాలు సృష్టించడానికి కొందరు కుట్రలు పన్నుతున్నారు. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, వీళ్ళ ప్రపగండాన్ని తిప్పికొట్టండి. దీనిలో కమ్యూనిస్టులు కంపల్సరీగా ఇన్వాల్వ్ ఉంటారు. కమ్యూనిస్టులు హిందువులు కాదండి, చైనా తొత్తులిల్లు, కమ్ము నికృష్టులిల్లు. వీళ్ళ మాట ఎట్టి పరిస్థితుల్లో వినొద్దు. ఎవడైనా ఒక్కడు తప్పు చేస్తే మొత్తం సమాజాన్ని తిట్టడం అనేది దుర్మార్గం. ఈ లెక్కన చూస్తే ఈ కమ్యూనిస్టులని, ఈ ముస్లింలని, వీళ్ళని వాళ్ళ ఒరిజినల్ దేశానికి పంపించాలి. ఈ కమ్యూనిస్టులని చైనాకు పంపించాలి, ఈ జిహాదీలని ఇరాన్, ఇరాకు, మంగోల్కు పంపించాలి. సో ప్రేక్షకులు మీరేమంటారో చెప్పండి, నేను చెప్పింది తప్ప?
కరెక్టా? మీరే చెప్పండి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.